రవితేజ, సురేందర్ రెడ్డి కాంబినేషన్ మళ్లీ రిపీట్ అవుతుందన్న వార్తలు అభిమానుల్లో ఆసక్తి పెంచుతున్నాయి. ఒకప్పుడు వీరిద్దరి కలయికలో వచ్చిన కిక్ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచింది. అయితే కిక్ 2 మాత్రం ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయింది. ఇప్పుడు ఈ హిట్ ఫ్రాంచైజ్ ను కిక్ 3 రూపంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నాయని టాక్. ఏజెంట్ ఫ్లాప్ తర్వాత సురేందర్ రెడ్డి రవితేజకు ఒక పవర్ఫుల్ కథ వినిపించారని సమాచారం. ప్రస్తుతం రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాతో బిజీగా ఉన్నారు. ఆ సినిమా పూర్తయిన తర్వాత కిక్ 3 సెట్స్ పైకి వెళ్లే అవకాశముందని సినీ వర్గాలు చెబుతున్నాయి. మాస్ మహారాజా రవితేజ, సురేందర్ రెడ్డి కాంబినేషన్ అనగానే తెలుగు సినీ అభిమానులకు ముందుగా గుర్తుకొచ్చేది కిక్ సినిమా. 2009లో విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించి రవితేజ కెరీర్లోనే ఒక మైలురాయిగా నిలిచింది. మాస్కు కామెడీని మేళవించిన కథనం, రవితేజ ఎనర్జీ, సురేందర్ రెడ్డి స్టైలిష్ టేకింగ్ కలిసి కిక్ను బ్లాక్ బస్టర్గా మార్చాయి. ఆ సినిమా సాధించిన విజయం కారణంగా కిక్ ఒక బ్రాండ్గా మారింది. అయితే ఆ విజయానికి కొనసాగింపుగా వచ్చిన కిక్ 2 మాత్రం అంచనాలను అందుకోలేకపోయింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలై ఫ్రాంచైజ్కు మచ్చ తెచ్చింది. దీంతో కిక్ సిరీస్ ఇక కొనసాగుతుందా లేదా అన్న సందేహాలు అప్పట్లోనే మొదలయ్యాయి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్లీ కిక్ 3 పేరుతో రవితేజ, సురేందర్ రెడ్డి కాంబినేషన్ రిపీట్ అవుతుందన్న వార్తలు అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయి. సోషల్ మీడియాలో ఈ ప్రాజెక్ట్ గురించి జోరుగా చర్చ సాగుతోంది. ఏజెంట్ సినిమా ఫ్లాప్ తర్వాత కొంత గ్యాప్ తీసుకున్న సురేందర్ రెడ్డి ఈసారి చాలా జాగ్రత్తగా స్క్రిప్ట్ ఎంపిక చేసుకున్నారని టాక్. రవితేజకు ఒక పవర్ఫుల్ కథ వినిపించగా ఆ కథ నచ్చడంతో ఆయన వెంటనే ఓకే చెప్పినట్లు సమాచారం. ముఖ్యంగా కిక్ బ్రాండ్ కు తగ్గట్టుగా ఫన్, మాస్ ఎలిమెంట్స్ తో పాటు కొత్త ట్రీట్ ఇచ్చేలా ఈ స్క్రిప్ట్ ను సిద్ధం చేశారని వినిపిస్తోంది. అయితే ఈ ప్రాజెక్ట్ విషయంలో కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. నిర్మాత మారడం ఒక అంశం కాగా, ప్రస్తుతం రవితేజ, సురేందర్ రెడ్డి ఇద్దరి మార్కెట్ కూడా గతంతో పోలిస్తే చాలా వరకు తగ్గిందన్న అభిప్రాయం ఉంది. ఈ నేపథ్యంలో కిక్ ఫ్రాంచైజ్ క్రేజ్ ఈ సినిమాకు ఎంతవరకు కలిసి వస్తుందనేదే ఆసక్తికరంగా మారింది. అయినప్పటికీ ఒకప్పుడు సంచలనం సృష్టించిన బ్రాండ్ కావడంతో ప్రేక్షకుల్లో సహజంగానే ఆసక్తి నెలకొంది. ఈ సినిమాతో గట్టి కమ్ బ్యాక్ ఇవ్వాలనే లక్ష్యంతో సురేందర్ రెడ్డి బలమైన కథ, స్క్రీన్ ప్లేతో ముందుకు వస్తున్నారని సమాచారం. ప్రస్తుతం రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమాతో బిజీగా ఉన్నారు. ఆ సినిమా షూటింగ్ పూర్తయ్యాక కిక్ 3 సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందని టాక్.
రవితేజ కెరీర్ విషయానికి వస్తే, ఒకప్పుడు వరుస హిట్స్ తో మాస్ మహారాజా అనే ఇమేజ్ ను బలంగా నిలబెట్టుకున్న ఆయన ఇటీవలి కాలంలో వరుస ఫ్లాప్స్ ను ఎదుర్కొన్నారు. అయినప్పటికీ తన ఎనర్జీ, డెడికేషన్తో సినిమాల సంఖ్యను తగ్గించకుండా ముందుకు సాగుతున్నారు. సరైన హిట్ పడితే మళ్లీ టాప్ ఫామ్లోకి రావచ్చన్న నమ్మకం అభిమానుల్లో ఉంది. మొత్తానికి రవితేజ, సురేందర్ రెడ్డి కాంబినేషన్లో కిక్ 3 నిజంగా కార్యరూపం దాలిస్తే అది ఇద్దరికీ కీలకమైన ప్రాజెక్ట్ అవుతుందని చెప్పాలి. అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తుండగా ఈ మాస్ కాంబో మరోసారి ప్రేక్షకులను ఎంతవరకు అలరిస్తుందో చూడాలి.